I know the reaction of the people. వారు నా పట్ల ఏ విధంగా ఉన్నారో నాకు తెలుసు, వారి నాడిని నాకు తెలుసు. కాబట్టి పూర్తిగా, ఎందుకంటే ప్రజల మనిషిని నేను, ప్రజలు లేడు కాబట్టి వారు ఏ విధంగా నన్ను అభిమానిస్తున్నారు నాకు పూర్తిగా తెలుసు.
అంటే మీరు లాస్ట్ టైం కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఓ అంచనా వేశారు, అది కరెక్ట్గా వచ్చింది.
అది మనసులో ఉండి చెప్తారేమో నాకు తెలియదు. నా వాణి ప్రజావాణి కాబట్టి వారి స్ఫూర్తి ముందుగానే నాకు తెలుస్తుంది కాబట్టి నేను చెప్పగలిగానేమో.
ఇప్పుడు మాట్లాడదామండి. మీరన్నారు ద్రోహం చేశారు, వెన్నుపోటు పొడిచారు, కానీ అది డెమోక్రసీ కాదంటారా? అందరూ నూట ఎనభై మంది కలిసి ఒక కొత్త లీడర్ని ఎన్నుకున్నారు కదా.
మీరు ఒక మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే నీతి అనేది ఉండాలని నా ఊహ, అదే నా ఆశ. ఏదైతే ప్రజలు విశ్వ ఏదైతే నమ్మారో దాన్ని తప్పకుండా ఆచరించాలి. ప్రజలు నన్ను నమ్మారు, నాకు ఓటిచ్చారు. ఆనాడు chandrababu మాట మాత్రంగా తెలుసును కానీ ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళలేదు, వారిని ఓటాడలేదు, తెలుగుదేశాన్ని గెలిపించమని కూడా ఆయన ఏమీ శ్రమ చేయలేదు. ఆయన చేసిందల్లా ఒక్కటే, ఎవరిని ఏ విధంగా లోపరుచుకోవాలో, ఏ ప్రలోభంతో ఎవరినైతే తన వాడిని తిప్పుకోగలవాలో ఆ విధంగా ప్రయత్నించాడు ఆయన. ఆ విధంగా వాళ్ళందరినీ కూడా మోసమని అనండి, ఏమైనా అనండి, మొత్తం మీద మనసంతా బెంచగలిగాడు. ఎందుకంటే నాతో రాజకీయ జీవితాన్ని ప్రవేశించిన వాళ్ళు నా తమ్ముళ్ళు, నా శాసనసభ్యులు, నా చెల్లెళ్ళు ఉన్నారు. వారికి తెలుసు, నాకు తెలుసు. అయినప్పటికీ వారందరూ కూడా chandrababu ప్రలోభానికి ఈనాడు లోనయ్యారు అంటే ఏ విధమైనటువంటి ప్రలోభాలతో వారు లోపరుచుకున్నాడో అది ఆలోచించాలని నేను మీకు చెప్తున్నాను.
అయితే ఇప్పుడు తప్పు మరి chandrababu అంటారా, మరి లొంగిపోయిన వాళ్ళదంటారా?
ఆ ప్రలోభం పెట్టినవాడు వాడిది, chandrababuది.
ఇప్పుడు chandrababu అంటున్నారు నేను మంచి అడ్మినిస్ట్రేటరు అని ప్రజలకు.
ఈ విధంగా ప్రభుత్వాన్ని అపహాస్యం చేశాడు chandrababu. I'm sorry. I A S officer ఉన్నారు, ఆఫీసర్ల పని ఏమిటి? వారికి ఎన్ని వేల జీతం? ఒకరికి ఇరవై వేల కానించి మొత్తం వారి కార్లు ఖర్చులు అన్నీ చూస్తే యాభై వేలు దాకా అవుతుంది.
వారిని ఏ విధంగా మనం ఉపయోగించాలి, వారిని ప్రజల కోసం చేయండి, పేదవాళ్ళ కోసం వారికి ఏం కావాలో అవి ప్రజా సంక్షేమం అని వారి చేత చేయించాలి. కానీ మీరు దొడ్లు ఉడవండి, మీరు రోడ్లు రోడ్లు తొడవండి, రోడ్లు చూడడానికి మరి దొడ్డి కట్టడానికి ఐఏఎస్ ఆఫీసర్లా? మరి వారి పనులు అక్కడ మూసి మూయి మూసివేయబడ్డ వారి యొక్క కార్యాలయాలని ఎవరు ఎవరు పనిచేస్తారు? ఈనాడు అసలు ప్రభుత్వం అన్నది లేదు, ప్రజల కోసం చూడటం అన్నది లేదు, ప్రజా సమస్యలు తీర్చడం అన్నది లేదు. కేవలం chandrababu తను చేసిన దుర్మార్గాన్ని, తను చేసిన దురభిమానాన్ని, తను చేసినటువంటి దుర్విధానాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇవన్నీ కూడా వేస్తున్న ఎత్తులు, చేస్తున్న తంతులు.
మీరు ఉన్నారండి ఆయన చేసినది నాలుగు నెలలైంది ఇప్పుడు.
మర్చిపోవటం అంటే మనస్సు చాలా సునిశ్చితమైంది. ఒక్కసారి దెబ్బతింటే అది బాధతో కానివ్వండి, అది సానుభూతితో కానివ్వండి, మరి దేనితోనే కానివ్వండి, అది తీవ్రంగా అది మర్చిపోకుండా అట్లాగే అట్టిపెట్టుకుంటుంది. అది మనస్సు యొక్క తీరు. కాబట్టి నేను ఆ రోజున కాంగ్రెస్లో నుంచి వచ్చినప్పుడు, కాంగ్రెస్లో పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరం ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, మేము తెలుగుదేశం పెట్టాం. పంతొమ్మిది ఎనభై పంతొమ్మిది వందల ఎనభై మూడు అప్పుడు మరి ఆయన ఓడిపోయాడు, సామాన్యమైనటువంటి ఒక అభ్యర్థి చేతుల్లో.
ఎనభై మూడు అండి.
మరి తర్వాత తను చివరికి తన స్థానం, తన ఉన్నటువంటి నియోజకవర్గం వదిలిపెట్టుకుని వేరే ఒక చోటుకి అక్కడి నుంచి ఈనాడు వస్తున్నాడు. కానీ తను చే తను ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధిగా ఈనాడు నేను వచ్చానని చెప్పడానికి అర్హత లేనే లేదు. మరి అప్పటి నుంచి కూడా మరి ఏ విధంగా నేను గౌరవించాను, ఓ యువకుడు ప్రోత్సహించాలి, మంచి పని చేయించాలి, ఇతని చేత ప్రజా సంక్షేమాలను చేయించాలనే ఉద్దేశంతోనే ఆయన నేను వస్తానంటే అందరూ వద్దన్నా తిరిగి పార్టీలో చేర్చుకున్నాను. నన్ను అన్నాడు మాటలు అన్న తర్వాత అన్నది కూడా చెప్పారు, మిమ్మల్ని ఇట్లా అన్నాడు, మీరు నాకు దేవుడు లాంటి వారు మాకు, కాబట్టి మేము సహించమని చెప్పి తెలుగుదేశంలో ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రివర్యులు అందరూ చెప్పారు నాకు. కానీ నేను చెప్పాను, యువకుడు చూద్దాం, ప్రోత్సహిద్దామని. మరి ఆనాడు నుంచి కూడా నేను ఏ విధంగా ప్రోత్సహించానో మీకు తెలుసు. తన బాధ్యత ఏమిటి? చెట్టు నరకూడదు, చెట్టు ఉంది మహావృక్షం, నువ్వు దాని మీద ఆధారపడి ఉన్నటువంటి ఒక పక్షివి, అంతే తప్ప చెట్టునే నరికితే నీ బతికేమవుతుందో గుర్తించాలి. ఈనాడు ప్రజల ముందు ఆయన ముఖ్య ఆయన ముఖ్యమంత్రి అని ఆయన అనుకుంటున్నాడేమో, ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు జ్ఞానంతో కళ్ళు తెరిచి ఒక్కసారి చూడమనండి. మాకు ఇటువంటి బిడ్డ కలగకూడదు, ఇటువంటి వాడు మా కుటుంబంలో పుట్టకూడదని ప్రతి వాడు అనుకుంటున్నారు. ఇంత నీచత్వానికి ఎందుకు రావాల్సి వచ్చింది? దేనికి వచ్చారు? కేవలం డబ్బు కోసమా? అధికారం కోసమా? మరి నా వంటి వాడిని మోసం చేసి మాయ చేయటం కోసమా? ఇది నాకు తెలియక కాదు, ఈ ఘాతుకం జరుగుతుందని నాకు తెలుసు కూడా. ఎందుకంటే నేను చెప్పాను మీకు, పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మేము వెళ్ళాము అక్కడ. ఆ రోజున విశాఖపట్నంలో ఉన్నాం మేము, లాస్ట్ డే ట్వంటీ సెకండ్. అక్కడికి మరి ఏ విధంగా తంతులు జరిపారో, ఎక్కడ బస చేశాడో, ఏ హోటల్లో ఉన్నాడో కూడా అందరికీ తెలుసు. మరి ఎవరి మద్దతుతో ఏ విధంగా ఆలోచన సాగించారో కూడా ఒక్కసారి వారిని అడుగుతాను. Let them think for themselves. తన మనస్సును తను అడగమని చెప్తున్నాను. గోడ చాటున ఏ విధంగా తలుపు తలుపులు మూసుకొని ఏ విధంగా ఆనాడు మంతనాలు జరిగినాయో ఒకసారి అడుగుతున్నాను. పత్రికా ప్రతినిధి కూడా, పత్రికా మరి యజమాని కూడా ఆ రోజున వచ్చి చెయ్యి కలిపేట దురదృష్టం వచ్చింది అంటే ఏ విధమైనటువంటి కుతంత్రం నా మీద జరిగిందో ఒకసారి ఆలోచించమని మనవి చేస్తున్నాను. మరి ఆ రోజున ఇరవై ఆగస్టు ఇరవై రెండవ తేదీన మేము ప్రజల సదస్సుకు వెళుతున్నప్పుడు మరి మా శాసనసభ్యుడే ఒకరు కారుతో కార్లన్నీ కూడా తీసుకుని ప్రజలందరితో వస్తూ ఉంటే మీరు అటు కాదు నా వెనకాల రండి ఎత్తుకు పిలిచి అడిగినాను. ఆయన గౌరవనీయుడు నా తమ్ముడు ఎర్రు ఎర్రునాయుడు ఎర్రునాయుడు గారు. ఆయన టెలింగ్ the name also. కాదు, నేను రామారావు గారి తమ్ముణ్ణి, నా ప్రాణం పోయినా సరే ఆయన నన్ను మనిషిని చేశాడు, ఆయనకు అధర్మం చేయను, నేను వెనకాల నేను ఉండను, ఆయనకే ఆయన దగ్గరికి వచ్చాను, ఆయన కోసం వచ్చాను చెప్పి నా దగ్గరికి వచ్చాను. ఆ మాత్రమే జ్ఞానం లేకుండా బయటవాడు మరి నాకు నా యొక్క కులం కాదు, నా వర్ణం కాదు, నా తల్లికి పుట్టినవాడు కాదు, మరి నన్ను అంత అన్నగా నన్ను ఆదరించి ఆయనేమో విశ్వాసవంతుడిగా నటిస్తే, ఆయన విశ్వాసవంతుడిగా ఆ రోజున ఆయన ఆచరిస్తే, తను ఇంచుమించుగా నా రక్తం మంచుకు పుట్టిన నా కూతురిచ్చి పెళ్లి చేస్తే తండ్రి లాంటి వాడిని ఇంచుమించుగా అలాంటి వాడిని ఏ విధంగా మోసం చేశాడో ఒకసారి మనసున్న వాడైతే మనసుతో ఆలోచించమని నేను అడుగుతున్నాను. మరి ఆ తర్వాత అక్కడ తనకు తను ప్రత్యేక నూట యాభై కారులు ఒక బృందంగా పెట్టుకుని ఏ విధంగా వాళ్ళతో chandrababu నాయుడు జై, chandrababu నాయుడు జై అనిపించుకుంటూ ఏ విధంగా సభకు వచ్చాడో ఒకసారి దానికి సమాధానం చెప్పండి ప్రజలకు. Not for me, నా కోసం ఎట్లా ప్రజలకు చెప్పాలండి. ఎందుకంటే ప్రజలు నన్ను నమ్మారు. తెలుగుదేశం అంటే రామారావు గారి అని అనుకున్నారు. తెలుగుదేశం అంటే రామారావు గారే అసలు దానికి అవతరణ కారణమని అన్నారు. కాబట్టి ప్రజలకు చెప్పాల్సి, నాకేం చెప్పక్కర్లేదు. ఈ మోసగాళ్ళు తిరిగి వచ్చి నా దగ్గరికి రావాలి, నాకు చెప్పాలి నేను అడగటంలా. వాళ్ళకి మనసు ఉంటే, వాడికి ఏమే ఏదైనా జ్ఞానం ఉంటే ఆ ప్రజలకే చెప్పండి ప్రజాస్వామ్య విధానంలో. కాబట్టి ఈ విధమైనటువంటి ద్రోహం జరిగింది. నేను నవ్వాను. అదే నా వాళ్ళు, నా మిత్రులు అందరూ వచ్చారు, మేము కూడా ఒక క్యాంప్ పెడతాం, వాళ్ళు ఏదో పెడుతున్నారండి పక్కన అన్నారు. నా క్యాంపులు వద్దు, I don't want.
అందరితో నిష్కల్మషంగా వాళ్ళు మనుషులుగా బ్రతకనిస్తాను తప్ప కేవలం ఎక్కడో నిర్బంధించి వాళ్ళందరినీ కూడా ఒక ప ఒక జంతువుల్లాగా అక్కడ ఉంటాయని మాత్రం అంగీకరించను. They're my brothers, they're my sister, let them be free. వాళ్ళని పూర్తిగా స్వేచ్ఛగా ఉండనివ్వండి. ఏ విధంగా నా నిజంగా కావాలనుకుంటే అర్థం ఉంటారు, లేదంటే వెళ్తారు, వారి ఇష్టం, అంతే తప్ప వారిని నిర్బంధించేటటువంటి దుర్విధానానికి నేను రాను, వారిని డబ్బిచ్చి కొనుక్కునే దుర్విధానానికి రాను అని చెప్పారు. ఎందుకంటే నాన్న చెప్పారు, పెద్దవాళ్ళు నా దగ్గర గురించి పేర్లు అక్కర్లేదు, ఏమండి మీరు నా పర్మిషన్ ఇవ్వండి, మేము వాళ్ళందరినీ తీసుకొచ్చి మేము ఒక చోట ఏర్పాటు చేస్తాం విడిది అన్నారు. ఈ అలాగా డబ్బిస్తారా? నేను డబ్బిచ్చేవారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా ఆనాడు నియమించానా? వాళ్ళు డబ్బిస్తేనే నేను తమ్ముళ్ళు అనుకున్నానా? నేను వాళ్ళు డబ్బిస్తేనే ఈనాడు ఎమ్మెల్యేలుగా చేసి గౌరవించానా శాసనసభ్యులుగా? కాబట్టి డబ్బుకు మించింది నా మనసులో ఉంది, అది నేను కోరుకుంటున్నాను. కానీ కేవలం ఈ అధికారం కోసం అందరికీ డబ్బిచ్చి వారిని ఏదో మాయతోనో మంత్రంతోనో తెచ్చి ఒక చోట బంధించి ఒక నా నేను స్వార్థంతో నేను వ్యవహరించేవాడిని కాదు. అది మంచిది కాదు ప్రజాస్వామ్యానికి అది అని నేను చెప్పాను. తెలియక కాదు, ఇది తెలిసి నేను చూస్తున్న తప్పే వాళ్ళు చేశారు. నాకు తెలియదని వాళ్ళు అనుకుంటున్నారు, I'm sorry for it. కానీ వాళ్ళలో మానవత్వం ఏమైనా ఉంటుందేమో అని పరీక్షించాను నేను. మానవులం కాదు మేము, పశువులం. నమ్మిన వాళ్ళకు ద్రోహం చేస్తాం, నమ్మిన వాళ్ళ గొంతు తీస్తామని చెప్పి ఈనాడు నిరూపించుకున్న ఘాతకులు వాడు. చరిత్ర మరువదు. ఎప్పుడూ జరిగింది. ఒకప్పుడు మరి మొఘల్ సామ్రాజ్యం టైంలో ఆ రోజున తండ్రిని జైల్లో పెట్టి అన్నల్ని చంపించాడు ఔరంగజీబ్ అన్నారు. ఈనాడు అదేవిధంగా chandrababu నాయుడు ఏ విధంగా తన తండ్రి లాంటి ఎన్టీ రామారావుకి ద్రోహం చేశాడు కేవలం పదవి కోసం. ఏ విధంగా ఆత్మని అమ్ము అమ్ముకున్నాడు, ఏ విధంగా మానవత్వాన్ని చంపుకున్నాడు అనేది నిదర్శనం. సాక్షాత్తు ఇది శాశ్వతంగా ఉంటుంది.